నీళ్ళని కొనుక్కొని తాగుతున్నాం కానీ గాలిని కొనుక్కొని పీల్చుకునే రోజులు వస్తాయని ఎవ్వరు కూడా అనుకొని ఉండరు కదా. కానీ ఆ రోజులు వచ్చేసినాయి. కొనేటోళ్ళు ఉండాలి కానీ ఈ భూమి మీద ప్రతీది అమ్మేస్తారు కదా. గట్నే ఇటలీలో ఉండే ఓ కంపెనీ వాళ్ళు డబ్బాలల్లా బిస్కెట్లు అమ్మినట్టు డబ్బాలల్లా గాలిని నింపి అమ్మేస్తుర్రు. అరే గట్ల చూస్తారు నిజం వాళ్ళ?
కొనేటోడు ఉండాలి కానీ భూమి మీద ప్రతిదీ అమ్మేస్తారు, ఎందుకంటే ఇది వ్యాపారం అంటారు. గట్లనే ఇటలీలో ఉండే కమ్యూనికా అనే కంపెనీ వాళ్ళు అయితే గాలిని కూడా డబ్బాలలో నింపి జనాలకు అమ్మేస్తున్నారు భయ్యా. గాలిని డబ్బాలలో నింపి పెడితే కొనేటోళ్ళు కూడా ఎవరుంటారు భయ్యో అని మీకు అనుమానం రావచ్చు. ఇప్పుడు మనం చిప్స్ ప్యాకెట్లలో చిప్స్కు బదులు గాలి ఎక్కువ నింపి పెడుతుంటే కొంటలేమా? గట్లనే గాలి డబ్బాలను కొంటున్నారు జనం. మన విరాట్ కోహ్లీ అనుష్కలు డెస్టినేషన్ వెడ్డింగ్ అని పోయి పెళ్లి చేసుకున్న ఊరు యాదుకున్నది అప్పట్ల గదే ఇటలీలో లేక్ కోమా అనే భూతల స్వర్గం అసొంటి టూరిస్ట్ స్పాట్ ఉన్నది కదా, అవో గాన్నేకి గాలి డబ్బాలను అమ్ముతున్నారు. ఒక్కోటి ఏం తక్కువ వెయ్యి పదకొండు వందలు ఉన్నది. అందులో ఆక్సిజన్ ఇంత, నైట్రోజన్ ఇంత, కార్బన్ డైఆక్సైడ్ అటువంటి గాలులను కలిపి ఓ టిన్నులలో పెట్టి బన్ను లెక్కనే అమ్మేస్తున్నారట. మరి ఏంది గాలికున్న స్పెషాలిటీ అంటే లేక్ కోమా అనే ఊరును చూస్తే ఆడికెళ్ళి రాబుద్దే కాదు ఎవరికి కూడా. ఆగో గంత మంచిగా ఉంటది. ఎటు చూసినా నీలి నీళ్ళ సరస్సులు, పచ్చటి కార్పెట్లు వరిసినట్టే ఉండే మైదానాలు, రెండు కళ్ళు చాలనంత అందంగా ఉంటది అనుకో రాదురి. అవి అక్కడి గాలులకు సీక్రెట్ ఫార్ములాను పెట్టి డబ్బాల ప్యాకింగ్ చేసి టన్నులకు టన్నులు అమ్మేస్తున్నదా కంపెనీ. ఇప్పుడు మీ మనసు ప్రశాంతత కావాలనుకున్నప్పుడు మా గాలి డబ్బా మూత తెరువురి గంతే, ఇక మూతి పెట్టి అని గాలి పీల్చుకోరి బస్ గంతే, ఇక మీ మూడు ఎంబడే మారిపోతుందని ప్రచారం చేసి గాలిని అమ్మేస్తున్నది. ఇక లేక్కోమాకు పోయిన వాళ్ళంతా ఈ గాలి డబ్బాలను కొనకుండా వాపస్ పోతలేరంటే ఏ రేంజ్లో దంద నడిపిస్తురో చూడురిగా. అందుకే అంటారు ఉపాయం ఉన్నోనికి ఊరంతా బానిసాని.